అధ్యాయం పదిహేను. శిష్యుడు పశ్చాత్తాపాన్ని పొందడం. సుబుద్ధి, అతని కుమార్తె, ఆమె భర్త మొదలగు వారు మాఘమాస స్నానాలు కలిగిన ఫలితం చేత సమస్త దోషాలు పోగొట్టుకుని సుఖించారని సాంబశివుడు పార్వతి తెలియజేయగా తిరిగి నీలకంఠుని పార్వతి ఇలా ప్రశ్నించింది. నాథా, సుబుద్ధి కుమార్తె వృత్తాంతాన్ని అమూలాగ్రంగా తెలియజేశారు. మరి సుబుద్ధి శిష్యుడైనటువంటి సుమిత్రుడు ఏమయ్యాడు? అతను ఏ స్థితిలో ఉన్నాడు వివరించండి, విన కుతూహలంగా ఉంది అని సాంబశివుని కోరగా పార్వతీదేవికి ఆయన ఇలా చెప్పాడు. సుమిత్రుడు గురువు గారి కుమార్తెతో సంభోగ క్రీడలు తెలియాలని మొదలు అతని ఘోర పాపం అంటింది. తాను చేసిన పాపానికి ఫలితం అంటున్నాడు కదా అని పశ్చాత్తాపం మనసుకునే గురువు గారి వద్దకు వెళ్ళి గురువు పాదాలపై పడి, గురువర్యా, నేను మహాపాపినైతిని, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోబడిపోయి నువ్వు కుమార్తెకు శిష్యులతో కూడి తిని, అయినా అది నా దోషం కాదు. నేను పూజా ద్రవ్యాలు తేవడానికి అడుగుపోతుంటే దారి అందును ఉద్యానవనంలో నీ కుమార్తె సిరికత్తెలతో బంతులాడుతూ నేను ఏకాంతంగా పోవడం చూసి నెమ్మదిగా నా వెంట వచ్చి వచ్చినది. నేను అలా అడవి మధ్యకి పోయి ఆ కోనేటి వద్ద చెట్టు కింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంత చేరి మంచి మాటలతో వంచించి తన వాంఛ తెలియజేసింది. నేను అందుకు ఒప్పుకోలేదు. నన్ను బలవంత పెట్టింది. క్షమించమని చెవులు మూసుకున్నా లాభం లేదని, నాతో నీవు క్రీడించుకుంటే ప్రాణత్యాగం చేస్తానని చెప్పేసరికి నాకు భయం కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగమే చేసుకుంటే మీరు నన్ను తప్పక దండిస్తారని వెరిచి ఆమెతో క్రీడించి ఆమెకు కోరిక తీర్చాను తప్ప ఇందులో నా తప్పేం లేదు. అయినా నేను మహాపాపం అనుభవిస్తున్నాను. నేను కూడా పాప రైతుని ఎలా కాగలను సెలవు బతిమాలాడు. శిష్యుడు పలికిన మాటలు విని సుమిత్ర విశ్వసించి తన కుమార్తె వలె తన శిష్యుడు కూడా పాపరహితుని చేరించి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తమున్నది, నీవును నా వలె పాపరహితుడు కాగలవు. అది ఎలా అంటే నీవు గంగానది తీరానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసుకో. ఆ తపస్సు వల్ల కలిగే ఫలితం వల్ల పాపం పోయి నీవు ముక్తులు అవుతావని శిష్యుడితో చెప్పాడు. ధన్యోస్మి ధన్యోస్మి, మీ ఆజ్ఞ ప్రకారం నేను ఇప్పుడే ప్రయాణ సన్నద్ధుడు అవుతానని గురువర్యులకి దండ ప్రణామాలు ఆచరించి గంగానదీ తీరానికి బయలుదేరాడు. అలా ప్రయాణం అయిపోతుండగా వారి మధ్యలో గుట్టలు కొండలు సెలయేళ్లు దాటి ఒక అరణ్య మధ్యానికి వెళ్ళాడు. అక్కడ మనోహరమైన ఆహ్లాదపరిచే దృశ్యాలు కనిపించాయి. క్రూర మృగాలు, సాధు జంతువులు కలిసిమెలిసి తిరుగుతున్నాయి. మయూరాలు, సర్పాలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. పరస్పర వైరుధ్యాలు ఏమాత్రమూ కనిపించలేదు. అక్కడ ప్రకృతి రమణీయమంతా మనస్సుకు ఆనందపరించింది. అలాంటి ప్రాంతమందు ప్రయాసపడలేక తీర్చుకున్న వరకు ఒక వృక్ష కింద విశ్రమించి నలుదిశలా పరిగెత్తి చూడగా ఒక ఆశ్రమం కనిపించింది. వెంటనే లేచి ఆ ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆ ఆశ్రమంలో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయంబరాలు ధరించి రుద్రాక్షమాలల్ని తిప్పుతూ శ్రీమన్నారాయణ ఫల పుష్ప ధూప దీప నైవేద్యాలతో పూజిస్తూ మాఘపురాణ పఠనం చేస్తున్నారు. మధ్య మధ్య శ్రీహరి విగ్రహంపై అక్షతరం వేసి హరి హరి అని బిగ్గరగా కేకలు వేస్తూ భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో పూజ చేస్తున్నారు. ఆ దృశ్యమంతటిని సుమిత్రుడు కల్లారా గాంచాడు. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం అంతా సేవించారు. బయట కూర్చుని ఉన్న సుమితికి కూడా ప్రసాదం ఇస్తే, స్వామి, మీ మీరు ఆచరించే వ్రతం ఎలాంటిది?
దీనివల్ల ఫలితం ఏమిటి? మనుషులు పాపరహితులు అవుతాడా? ఈ నా సందేహాలను తీర్చబెడుతున్నానని వినయంగా ప్రశ్నించగా పాపాలచే పీడింపబడుతున్న సుమిత్రుడి ప్రార్థన విన్న అక్కడ ఉన్న మనుషులంతా మాఘమాసమందు ఆచరించాల్సిన ధర్మాలని అతనికి వివరించడానికి గాను వారిలో ఒకరిని నియమించారు. అంతా ఆ మునికుమారుడు సుమిత్రుడితో మహత్యాన్ని ఇలా చెప్తున్నాడు. విద్యార్థి, మేము చేసింది మాఘమాసం ఆచరించాల్సిన మాఘమాస వ్రతం. ఈ వ్రతం చేయడం వల్ల ఎలాంటి పాపాలు చేసినా వాటన్నింటినీ నశింపజేస్తుంది. రౌరవాది నరక బాధలు పడుతున్నాయి. వ్రతాన్ని చేసినంత మాత్రాన అవన్నీ పెరుగాలకి ఎండుటాకులు ఎగిరిపోయినట్లుగా పాపాలన్నీ నశించిపోతాయి. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దినం సూర్యోదయ సమయంలో ఏ మనుషుడు స్నానం చేస్తాడో అలాంటి మనుషుడు శ్రీహరికి ప్రియమవడం వల్ల ఎలాంటి దోషం లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘ పురాణాన్ని వింటూ ఆ మాసం అంతా నదీ స్థానం వారు వైకుంఠ వాసానికి చేరుతారు. అలా చేయని వాడు అసత్యమాడేవాడు, పెద్దలని గురువుల్ని గౌరవించేవాడు, భక్తుల్ని ఎగతాళి చేసేవాడు, పరస్త్రీలను బలాత్కరించి చెరచువాడు, చోరత్వం చేయవాడు, బ్రహ్మహత్య చేసేవాడితో సమానుడు. అలానే ఇళ్లు తగలబెట్టుట, అబద్ధ సాక్ష్యాలు చెప్పుట, జన సమర్థం ఉండే చోట మలమూత్రాలు విడుచుట, గుర్రాల్ని పశువుల్ని కన్యల్ని ఇతరులకు అమ్ముట మొదలగు చేయవారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానం. మరియు దైవ సంబంధమైన ధనాన్ని అపహరించేవాడు, ఏ పుణ్య దినాల్లో శుచిగా స్నానం చేసి దేవుని ప్రార్థించిన వాడు, స్థానమిస్తానని వాగ్దానం చేసి ఇవ్వనివాడు, బంగారం వెండి రత్నాలు సాలగ్రామాలు దొంగిలించేవాడు, జాతి ప్రశ్నే జ్వర చోరత్వాలు చేసి వేసి ఎండ తిరుగువాడు, వీరందరూ బ్రహ్మహత్యాది మహాపాతకాలు చేసిన వారితో సమానమవుతారు. ఇవి కాక అన్న భార్యని, సోదరుని భార్యని, గౌరవ భార్యని, స్నేహితుడి భార్యని కూడి రచ్చల్పవాడు, తనకన్నా తనకన్నా వయసులో పెద్ద అయినటువంటి స్త్రీతో రచ్చల్పేవాడు, జీవహింసలు పాల్గొవాడు వాడు, పేద ప్రజల్ని హింసించేవాడు, దోపిడీలు చేయవాడు, మహాపాతకులు అట్టి వారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానులు. ఇవి కాక తల్లిదండ్రులు హింసించేవారు, వివాహ సంబంధాలు జరగొట్టేవారు, నోరు లేని పసిపాపలు దొంగలించి తలకి అమ్మేవారు, శరణు వచ్చిన వారిని దండించేవారు, కర్మ కార్యాలకు విఘ్నాలు కలిగించేవారు, పరధనం అపహరించేవారు, చేసిన మేలు మరిచి కృతజ్ఞుడు, తాను తీర్థయాత్ర చేయక అలాంటి చేసిన వారిని చూసి ఎగతాళి చేసేవాడు బ్రహ్మహత్య చేసిన వారితో సమానం అవుతాడు. కాన మేము ఆచరించిన వ్రతం మాఘమాస వ్రతం.